హాయ్ అండి. పవన్ కళ్యాణ్ గారు అయితే నిన్న జరిగిన వాళ్ళ శాసనసభ పక్ష సంబంధించి వాళ్ళ ఎమ్మెల్యేలతో జరిగిన సమావేశంలో ఖరాఖండిగా చెప్పారండి వాళ్ళు. ఏంటంటే మనం ఇంకొక 15 సంవత్సరాలు కూటమిగానే కొనసాగబోతున్నాం, దానికి సిద్ధంగా ఉండి కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉండండి. మనం ఎలాంటి చిన్న చిన్న సమస్యలు వచ్చినా లేకుంటే ఏదన్నా తప్పుడు ప్రచారం చేసినా సరే వాటన్నిటి మీరు నమ్మొద్దు. మీరు అందరూ కలిసి పనిచేయండి, కలిసిగా ఉండండి. ఖచ్చితంగా ఇంకొక 15 సంవత్సరాల పాటు మనం కలిసి ప్రయాణించబోతున్నాం. ఇది క్లియర్ అని అయితే చెప్పేశాడండి. దీన్ని బట్టి మీకు క్లియర్గా అర్థమవుతుంది. పదే పదే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చెప్తున్నారంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. నాకు తెలిసి లోకేష్ గారు సీఎం కావడం, ఈ లోపల ఖచ్చితంగా లోకేష్ గారు కూడా సీఎం లైన్లోకి వచ్చేస్తారు. నాకు తెలిసి ఆయన కూడా యాక్సెప్ట్ చేసినట్టున్నారు సీఎంగా చూడటానికి లోకేష్ గారిని. మరి పవన్ కళ్యాణ్కి ఒక 2 సంవత్సరాలైనా సీఎం ఇస్తారేమో 5 సంవత్సరాల కాలంలో తెలియదు మనకి. మరి ఎలాంటి డీల్ కుదురుతుందో వాళ్ళ మధ్య తెలియదు. కానీ ప్రస్తుతానికైతే పవన్ కళ్యాణ్ చాలా ఖరాఖండిగా చెప్తున్నాడు. ప్రతిసారి రాజకీయ మీటింగ్ ఏది జరిగినా సరే ఇంకొక 15 సంవత్సరాల పాటు కూటమి కొనసాగుతుంది, కూటమి పరిపాలన ఉంటుందని అయితే గట్టిగా ఒక్కని చెప్తున్నాడు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది, విడివిడిగా పోటీ చేస్తే ఖచ్చితంగా ఓట్ల షేర్ అనేది తగ్గిపోతుంది, కూటమి పోటీ చేస్తేనే మనం గెలవగలుగుతాం అనేది క్లియర్గా అర్థమవుతుంది. విడివిడిగా పోటీ చేస్తే ఖచ్చితంగా వైసీపీ అధికారంలోకి వస్తుందని క్లియర్గా అర్థమైపోతుంది ప్రతి ఒక్కరికి కూడా. మనం దాని గురించి కూడా మాట్లాడుకున్నాం. ఎందుకంటే విడివిడిగా పోటీ చేస్తే ఏదైతే ఉత్తరాంధ్ర ఉందో, మీరు గుంటూరు కాడి నుంచి తీసుకుంటే గుంటూరు, కృష్ణా చూసుకుంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఇవన్నీ 4 జిల్లాలు ఏదైతే ఉమ్మడి జిల్లాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఉమ్మడిగా ఉంటేనే క్లీన్ స్వీప్ చేయగలరు. ఉమ్మడిగా లేకపోతే ఓట్లు చీలక కనపడుతుంది. జనసేన అన్నట్టు మా దగ్గర 15%, 16% ఉన్నట్టు వాళ్ళ దగ్గర ఉండకపోవచ్చు. అది 5%, 6% మళ్ళీ పడిపోతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడ అసలు దీని గురించి అంటే మనస్పర్ధలు రాకుండా మీరు కూడా కలిసి ఉండాలని చెప్తున్నాడు. కార్యకర్తలు అయితే ట్యూన్ చేస్తున్నారు, ఏం లేదు. వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ ట్యూన్ చేస్తున్నారు. ఎందుకంటే కార్యకర్తల మధ్యలో చిన్న చిన్న క్లాష్లు అయితే జరుగుతూ ఉన్నాయి. కొన్ని కొన్ని మీటింగ్లకి మమ్మల్ని పిలవట్లేదు, టీడీపీ వాళ్ళు మమ్మల్ని పిలవట్లేదు, మమ్మల్ని వెనకాల ఉంచుతున్నారని మాట్లాడుతున్న జనసేనలకైతే క్లియర్గా ఒక ఇండికేషన్ ఇచ్చాడు. మీరు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళతో కలిసే పోవాలి, కలిసే ఉండాలి. ఎట్లాంటి చిన్న చిన్న తప్పులు జరుగుతుంటే వాటిని సరిదిద్దుకొని ముందుకెళ్ళండి తప్ప మనమైతే వాళ్ళతో గొడవ పెట్టుకోవడానికి లేదని అయితే క్లారిటీ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. చూద్దాం మరి ఇంకొక 15 సంవత్సరాలు అంటున్నారు, ముందు ఈ 4 సంవత్సరాలు గడిస్తే మిగతా చూద్దాం.